జై శ్రీరామ్, జై శ్రీరామ్. జంగారెడ్డిగూడెం పట్టణం బుట్టాయిగూడెం రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ సీతారామస్వామి వారి దేవాలయంలో రేపు అనగా 16వ తేదీ నుండి 18వ తేదీ వరకు శ్రీ సీతారామస్వామి కళ్యాణ మహోత్సవాలు మరియు బ్రహ్మోత్సవాలు జరుపుటకు అన్ని ఏర్పాట్లు చేయుచున్నాం. ప్రత్యేక విద్యుత్ దీపాలంకరణ, విశేష అలంకరణ, అదేవిధంగా సదరు 3 రోజులు మా దేవస్థానం అర్చక స్వామి లక్ష్మణాచార్యులు గారు, పార్థసారథి గారి పర్యవేక్షణలో పెద్దింటి సూర్యనారాయణాచార్యులు గారి బ్రహ్మత్వన ఈ కళ్యాణ మహోత్సవాలు పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ పూజా కార్యక్రమంలో భాగంగా రేపు ఉదయం 5 గంటలకు సుప్రభాత సేవ, 6 గంటలకు తోరణం కట్టిన, తదుపరి వివిధ పూజా కార్యక్రమాలు, అదేవిధంగా పెళ్లి కుమారుని జీవిత, తదుపరి పసుపు కొట్టే కార్యక్రమం కూడా జరుపబడుతుంది. అత్యంత ప్రధానమైన రోజు 17వ తేదీ బుధవారం రోజున ఉదయం 10:30 నుండి కళ్యాణ వేదిక నందు శ్రీ స్వామివారి దేవస్థానం ప్రాంగణంలో కళ్యాణ మండపంపై శ్రీ స్వామివారిని అమ్మవారిని ఆసీనం చేసి మా దేవస్థానం అర్చక స్వాములు, వేద పండితులు, బ్రహ్మత్వన జరిపే ఆచార్యులు అందరూ సమిష్టిగా ఈ కళ్యాణ మహోత్సవం జరుపడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. 12:01 శుభముహూర్తం కూడా కార్యక్రమం. అదేవిధంగా 18వ తారీఖు ఉదయం నుండి వివిధ పూజా కార్యక్రమం జరిపి రాత్రి సమయం నందు శ్రీ శ్రీ పుష్పోత్సవం కార్యక్రమం కూడా జరపడానికి నిర్ణయం.
ఏర్పాటు చేశాం. తదుపరి 19వ తేదీ మా దేవస్థానం సిబ్బంది, అర్చక స్వాములు, అందరి దాతలు, దేవస్థానం సహాయ సహకారాలతో అన్న సమారాధన చేయడానికి కూడా ఏర్పాటు చేశాం. అన్న సమారాధన అనంతరం పట్టణంలో శ్రీ స్వామివారిని అమ్మవారిని గ్రామోత్సవం కూడా వివిధ మేళ తాళాల నడుమ అత్యంత వైభవంగా జరుగుతుంది. కావున భక్తులు యావన్ మంది ఈ యొక్క పర్వదినములలో అనగా ఉదయం 16వ తేదీ నుండి ఉదయం నుండి 19వ తేదీ సాయంత్రం గ్రామోత్సవం అయ్యే వరకు కూడా పాల్గొని శ్రీ స్వామివారిని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదము స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాను. జై శ్రీరామ్.